ఈ అమ్మాయి తన భర్త మృతదేహం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అయితే ఈమెకు సడన్ గా ఆకలి వేస్తూ ఉంటుంది. దీంతో ఈమె తన భర్త దగ్గర పెట్టిన యాపిల్ తినాలనుకుంటుంది. అప్పుడు ఈమె ఆ యాపిల్ తీసుకుంటూ ఉండగా ఒక పెద్దని చేయి వచ్చి ఈ అమ్మాయి చేయిని పట్టుకుంటుంది. దీంతో ఈమె భయంతో అరుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈమె భర్త దెయ్యంలా మారి ఈమె ముందుకు వచ్చాడని అనుకుంటుంది. అప్పుడు వెంటనే ఇతడు ఈ అమ్మాయి నోటిని మూసి, నువ్వు గట్టిగా అరవకు, ఇక్కడికి ఎవరైనా వస్తారు అని అంటాడు. ఆ తరువాత ఈమెను పక్కకు తీసుకువెళ్లి, అయితే నువ్వు నా భార్యవా, చాలా క్యూట్ గా ఉన్నావు అని అంటాడు. అప్పుడు ఈ అమ్మాయి భయపడుతూనే ఈ కుర్రాన్ని పట్టుకుంటుంది. అలా పట్టుకున్నాక ఈమెకు అర్థమవుతుంది ఇతడు దెయ్యం కాదు మనిషేనని. కానీ నువ్వెందుకు బ్రతకుండగానే ఇలా చనిపోయినట్లు అరేంజ్ చేశావు అని అడుగుతుంది. ఇంతలో అక్కడికి ఎవరో వస్తున్నట్లు శబ్దం వినపడుతుంది. దీంతో ఇతడు వెంటనే తనతో పాటు తన భార్యను కూడా ఆ శవపేటి లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. అప్పుడు ఈమె భయపడుతూ ఉండగా ఈ కుర్రాడు, నువ్వేమి భయపడకు, ఈ రోజు నుంచి నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్తాడు. ఇతడి మాటలు విన్నాక ఈ అమ్మాయి హాయిగా పడుకుంటుంది. కాసేపటికి ఈ కుర్రాడు నిద్రలో ఉన్న ఈ అమ్మాయిని ఎత్తుకుంటాడు. అప్పుడు అసిస్టెంట్ వచ్చి ఈ అమ్మాయిని బయటికి పంపేయమంటారా అని అడుగుతాడు. కానీ అందుకు ఈ కుర్రాడు ఒప్పుకోడు. అలాగే మీరందరూ ఈమెను ఈ రోజు నుంచి మేడం అని పిలవండి అని చెప్తాడు. ఆ తరువాత ఇతడు తన భార్యను ఎత్తుకుని రూమ్ కు తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంతలో ఈమెకు మెలకువ వచ్చి మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు సరదాగా నేను నిన్ను దేవుడి దగ్గరికి తీసుకువెళ్తున్నాను అని చెప్తాడు. ఇది విని తనకు ఉన్న ఒక కోరికను ఈ కుర్రాడికి చెప్తుంది. ఈ కోరిక విన్నాక ఇతడు ఆశ్చర్యపోతాడు. అదేంటో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 1 కామెంట్ చేయండి.